హలో అండి, నెక్స్ట్ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఈ కలెక్షన్ గురించి? చాలా మంది చాలా క్వైరీస్ వచ్చిన కలెక్షన్ అండి నాకు. ఈ రోజు అయితే మన దగ్గరకు వచ్చే ఇన్స్టాలో ట్రెండింగ్ డిజైన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, సో వర్క్ లో ఉంటుంది. ఇదంతా జరీ వర్క్, కట్ వర్క్. అండ్ దీనికి వచ్చేసి ఇది వచ్చేసి శారీ అండి, కట్ వర్క్ వచ్చేసింది ఇక్కడ ఈ విధంగా స్కాల్ప్ బోర్డర్. అండ్ మనకు వచ్చేసి శారీ చూద్దాం ఒకసారి. సో ఓవరాల్ శారీ లుక్ చూద్దాము. సో మనకి ఇది వచ్చేసి మనకి ఫోర్ సైడ్స్ ఈ విధంగా వచ్చిందండి scallop border. So and overall sari complete designer look అన్నమాట. శారీ అయితే కంప్లీట్ డిజైనర్ లుక్, చాలా సూపర్గా ఉంది. ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు, చాలా మంది మెసేజెస్ చేశారు. సో మన దగ్గర వస్తే ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ఉంటుంది అనేసి. సో మనకి ఇది వచ్చేసి శారీ అన్నమాట, శారీ ప్లస్ బ్లౌజ్. సో మంచి కాంబినేషన్లో అయితే ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, వెయిట్ చేస్తున్నారు కదా. సో మన దగ్గర కూడా వచ్చేసింది శారీ ప్లస్ బ్లౌజ్. ఓకే, కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.